కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సిపిఐ కమ్యూనిజం పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు చేతుల మీదుగా కమ్యూనిజం పోరాటాలు, త్యాగాలు పుస్తకావిష్కరణ చేసిన సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్ మరియు సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు వరకు భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్లకు అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలోనే ఎన్నెన్నో త్యాగాలు, పోరాటాలు, ఎన్నెన్నో బలిదానాలకు సంబంధించినటువంటి ప్రత్యేక మ్యాగజైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మ్యాగజైన్ కూడా గౌరవనీయులు పెద్దలు డీఎస్పీ ఉపేంద్ర సార్ గారి చేతుల మీద విడుదల చేయించడం చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాం. దీనికి సంబంధించి భవిష్యత్తులో కూడా మేము పోరాటంతో పాటు సామాజిక సేవలో కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకు సార్కు కృతజ్ఞతలు రిలీజ్ చేసినందుకు ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏ పార్టీ అయినా కూడా ప్రజా సంక్షేమం కోరే పార్టీ పట్ల ప్రజలు చాలా సంతోషిస్తారు. యూత్ ముఖ్యంగా కూడా సేవా భా దృక్పథంతో ఉండాలా. చదువురాని వాళ్ళ పట్ల వాళ్ళకు మేలుకొల్పే విధంగా మీ సిద్ధాంతాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ వాళ్ళకు వెలుగునిచ్చే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
గత పంతొమ్మిది వందల ఇరవై ఐదు అదే సిపిఐ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు తేదీన ఈ భారతదేశ స్వాతంత్రం కోసం పొత్తిళ్లోనే పిడికిలు బిగించి ఈ భారతదేశ భూభాగం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యవాదిని తరిమి కొట్టాలని చెప్పే లక్ష్యంతోనే కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీ పురుడు పోసుకోవడం జరిగింది. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మందిని భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులను బలిదానం చేసి ఈ దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ అది ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగానే ఇవాళ జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ జ స్వతంత్ర అనంతరం కూడా కమ్యూనిస్టు పార్టీ రాజరికాన్ని వ్యతిరేకిస్తూ బ్యాంకులు జాతీయకరణ, అదేవిధంగా రాజముద్రణల రద్దు కోసం దున్నేవాడికే భూమి కావాలనే నినాదంతోనే కొన్ని లక్షల ఎకరాల భూములని పేదలకు పంచినటువంటి చరిత్ర కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకే దక్కిందని చెప్పి సందర్భంగా మేము భావిస్తున్నాం. అదే సందర్భంలోనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఎప్పటికప్పుడు ఆ వైపున పోరాటాలు చేస్తూ ప్రజలకు మరింత మమేకమవుతూ ప్రజల కష్టాల్లో పాలుపంచుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగానే భావిస్తున్నాం. ఏదైతే వందేళ్ల చరిత్ర ఉందో, ఈ వందేళ్ల చరిత్రలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికి కూడా, అనేక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ప్రజల్లో కలవడం, ప్రజల్లో మమేకం కావడం, ప్రజల సమస్యల కోసం పోరాటం చేయడం మాత్రం ఎప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీ దూరం కాలేదు. భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా కమ్యూనిస్టు పార్టీ ప్రజల్లో ఉంటుంది, ప్రజల్లోనే పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే ఈ వందేళ్ల చరిత్ర సందర్భంగా భవిష్యత్ మరింత నూతన ఉత్సాహంతోనే మరింత ప్రజల దగ్గర కావడానికి కూడా పార్టీగా ఆ వైపున ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ వైపున ముందుకు పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతేనేమి వందేళ్ల చరిత్ర అనేది చాలా గొప్ప చరిత్ర. ఈ చరిత్ర కలిగినటువంటి పార్టీలో ఉన్నందుకు మేమంతా కూడా చాలా సంతోషిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.
భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని అడుగుపెట్టింది. వంద సంవత్సరాలేక అడుగుపెట్టింది. భారత కమ్యూనిస్టు పార్టీ నిరుపేదల పక్షాన అనేక పోరాటాలు తెలిసి తెలంగాణ సాయుధ పోరాటం, రజాకారులకు వ్యతిరేకంగా, అలాగే అనేక ఫ్యాక్షన్కి వ్యతిరేకంగా కర్నూలు జిల్లాలో దాదాపు వేల సంఖ్యలో పేదల పట్ల నిరుపేదలకు భూములు ఇచ్చి, అలాగే దౌర్జ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన కమ్యూనిస్టు పార్టీలో ఉండడం మా యొక్క అదృష్టమని భావిస్తున్నాం. భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా ఎప్పటికీ నిజం ప కమ్యూనిజం, దేశంలో కమ్యూనిజం, జర్నలిజం నిజం పక్కన ఉన్నంత వరకు ఇవ ఎక్కడా ప్రజలకు న్యాయం ఉంటుంది. కమ్యూనిజం, జర్నలిజం ఇవి రెండు ప్రజల పక్షానే ఉంటుంది. ఏదో కొంతమంది అడ్డదారులు పోయి కొన్ని చెడ్డ పేర్లు చేస్తుంటారు కాబట్టి కమ్యూనిజానికి, జర్నలిజానికి ఎక్కువ శాతం పేదల పట్లే ప్రేమ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవకాశం ఇచ్చిన అధ్యక్ష వారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు భాస్కర్ యాదవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।